నినాదాలు చేయమని చెప్పట.
కామ్రేడ్, గత కొద్ది రోజులుగా అంగన్వాడీ వర్కర్లు దాదాపు ఇరవై రోజుల నుంచి, అదేవిధంగా మున్సిపల్ మున్సిపల్ వర్కర్స్ గత ఐదు రోజుల నుంచి, అవుట్ సర్వశిక్ష అభియానం ఉద్యోగులు నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా తాము అధికారాలకు వస్తే వాళ్ళ న్యాయమైన కోరికలు నెరవేరుస్తారని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు మన కార్మికులు ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్పి కోరుతా ఉన్నారు. నాలుగున్నర సంవత్సరాల కాలం పూర్తి అయిపోయి ఇంక మూడు నెలల కాలంలో ప్రభుత్వం దిగిపోయే పరిస్థితి ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించ పరిష్కరించకపోవడంతో చివరాఖరుగా మన కార్మికులు సమ్మెలేకపోయారు. నెల్లూరు టౌన్లో శాంతియుతంగా ఆందోళన సమ్మె చేస్తున్న సిఐటి జిల్లా నాయకుల్ని అక్రమంగా ప్రభుత్వం నిరంకుశంగా ఈరోజు మధ్యాహ్నం కొట్టుకుంటూ లాక్కుంటూ తీసుకెళ్లి అక్రమంగా అరెస్టు చేసింది. అరెస్టు నిరసిస్తూ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో సిఐటి ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు అన్ని సమాఖ్యం కలిసి ర్యాలీ నిర్వహించాము. ఇప్పుడు ఈ ఈ ర్యాలీ గురించి ఈ నిరసన కార్యక్రమం మీద మన రైతు సంఘం నాయకులు గంధపు శ్రీనివాసరావు గారు మాట్లాడారు.
సోదరి సోదరులారా, ఈరోజు అంగన్వాడీలు, అదేవిధంగా మున్సిపల్ వర్కర్సు, అదేవిధంగా అనేక రకమైనటువంటి కార్మిక సంఘాలు వారి జీతభత్యాలు పెంచమని చెప్పి కార్యక్రమాన్ని గత పంతొమ్మిది రోజులుగా కొనసాగిస్తున్నారు. ఈ పంతొమ్మిది రోజుల కాలంలో వేలాది లక్షలాది మంది అంగన్వాడీ టీచర్లు గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి జీతాలు పెంచుతానన్నటువంటి కార్యక్రమాన్ని ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా మళ్లీ ఎలక్షన్లోకి వెళ్లిపోయేదానికి సిద్ధపడ్డాడు. ఈరోజు లక్షలాది మంది అంగన్వాడీ టీచర్లు అల్లో రామచంద్ర అని చెప్పి మాకు జీతాలు పెంచండి అని చెప్పి వీధుల్లో కూర్చొని దుమ్ము ధూళితో వంట వార్పు కార్యక్రమం పెట్టిన జాలి సానుభూతి ఈ అక్క చెల్లెమ్మ చెల్లెమ్మల మీద జగన్మోహన్ రెడ్డి కలగలేదా అని చెప్పి రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంగన్వాడీ టీకా చెల్లెమ్మల డిమాండ్ల కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పి కలిగించి వెంటనే వారి న్యాయమైనటువంటి జీతాలు పెంచే కార్యక్రమాన్ని చర్య తీసుకోవాలని చెప్పి కూడా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు NELLOREలో జరుగుతున్నటువంటి అంగన్వాడీల నిరసన కార్యక్రమం కార్యక్రమంపై పోలీసులు దౌర్జన్యంగా వారి గుడ్డలు తొలగిపోయేది కూడా గుర్తించకుండా వారిని రోడ్ల మీద ఈడ్చుకుపోయే దశలోకి వచ్చారంటే ఈ జగన్మోహన్ రెడ్డికి కంటికి కనపడలేదా, లేకపోతే కళ్ళు పొరలు కమ్మే అని చెప్పి మేము అడుగుతున్నాం. పోలీసు వారు కూడా మహిళలు అదేవిధంగా ఆడవారు అనే విచక్షణ లేకుండా వాళ్ళని రోడ్డు మీద లాగే స్థితిలోకి పోలీసు వర్గాలు పోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ఈ ఈ విషయంలో డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ అంగన్వాడీ టీచర్ల న్యాయమైన కోరికలు తీర్చేదానికి ప్రభుత్వం సిద్ధపడాలని, లేదంటే ఈ సమ్మెని ఉధృతం చేసేదానికి ప్రజా సంఘాలుగా మేమందరం కూడా అంగన్వాడీ టీచర్లకి అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ కి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేసి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గత కొన్ని సంవత్సరాలు గత కొన్ని సంవత్సరాలుగా సుమారుగా మూడు లక్షల కోట్లు బటన్ నొక్కే కార్యక్రమం పెట్టాడు. ఈ రోజు అంగన్వాడీలకి వెచ్చించేదానికి ఆయన దగ్గర ఒక ఇరవై వేల కోట్లు లేవా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని వారి న్యాయమైన కోరికల పట్ల మేమందరం పూర్తి స్థాయిలో మద్దతును తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అక్రమ అరెస్టుల గురించి కార్మికుల చేస్తున్న సమ్మెకు రైతు సంఘంగా తమ పూర్తి సహకారం అందిస్తామని తెలియజేసిన రైతు సంఘం నాయకుల గారికి సందర్భం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు కౌలు రైతు సంఘం నాయకులు సురేష్ గారు మాట్లాడమని కోరుతున్నాం. సురేష్ సురేష్ సరే కామ్రేడ్స్, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితోనే విరమిస్తున్నాం. నాయకుడు రాలా
ఇంకోసారి నినాదాలు చేయండి, సరిపోతుంది.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఖండించండి నాయకుల అక్రమ అరెస్టులను, ఖండించండి నాయకుల అక్రమ అరెస్టులను, ఖండించండి నాయకుల అక్రమ అరెస్టులను, నెరవేర్చాలి కార్మికుల న్యాయమైన కోరికలను, నెరవేర్చాలి కార్మికుల న్యాయమైన కోరికలను.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నెరవేర్చాలి కార్మికుల న్యాయమైన కోరికలను, నెరవేర్చాలి నాయకుల న్యాయమైన కోరికలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఖండించండి ప్రభుత్వ దుర్మార్గ వైఖరిని, ఖండించండి ప్రభుత్వ దుర్మార్గ వైఖరిని, ఖండించండి ప్రభుత్వ దుర్మార్గ వైఖరిని. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఖండించండి నాయకుల అక్రమ అరెస్టులను, ఖండించండి నాయకుల అక్రమ అరెస్టులను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వారి భవిష్యత్తు కూడా ఏ విధంగా నిర్ణయిస్తారో అదేవిధంగా మన.